నమస్కారం. ఈరోజు మన దినచర్యను ప్రభావితం చేసే ముఖ్యమైన వార్తలతో మళ్ళీ మీ ముందున్నాం. hyderabad traffic updates నుండి మొదలుకొని జాతీయ రాజకీయాల వరకు అన్నింటినీ ఇప్పుడు వివరంగా చూద్దాం.
మరి ఈ రోజు మనందర్నీ ప్రభావితం చేయబోయే వార్తలేంటి? పదండి, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
సరే, ముందుగా మన హైదరాబాద్ విషయానికొద్దాం. మన రోజువారీ ప్రయాణం, ఆరోగ్యం మీద నేరుగా ప్రభావం చూపే అంశాలివి. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టాలి.
హైదరాబాద్లో ఈ ఉదయం వాతావరణం కాస్త చల్లగా ఉంది గదూ. ఆకాశమంతా మేఘాలతో నిండి ఉంది. అక్కడక్కడా తేలికపాటి జల్లులు పడే సూచనలు కూడా ఉన్నాయి. అంటే రోడ్లు జారే ప్రమాదముంది. సో బండి మీద వెళ్లేవాళ్లు కొంచెం జాగ్రత్తగా, నెమ్మదిగా వెళ్లడం చాలా ముఖ్యం.
ఇక సిటీలో ట్రాఫిక్ సంగతి చూస్తే, మెట్రోలో మియాపూర్ నాగోల్, జేబీఎస్ ఎంజీబీఎస్ రూట్లలో ప్రయాణికులతో కిక్కిరిసిపోతోందట. అందుకే అధికారులు ఆఫీస్ వేళ్లలో కొన్ని అదనపు సర్వీసులు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇక రోడ్ల మీదకొస్తే, ఎప్పటిలాగే మన IT corridor అంటే గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కూకట్పల్లిలో ట్రాఫిక్ చాలా నెమ్మదిగా కదులుతోంది. ఔటర్ రింగ్ రోడ్ మీద కూడా వాహనాల రద్దీ ఎక్కువగానే ఉంది. సో ఆఫీసులకు వెళ్లేవాళ్లు కాస్త ముందే బయలుదేరడం లేదా వేరే రూట్స్ చూసుకోవడం బెటర్.
ఈ మారుతున్న వాతావరణం వల్ల ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలి. సిటీలో సీజనల్ ఫ్లూ కేసులు మళ్లీ పెరుగుతున్నాయట. అందుకే జీహెచ్ఎంసీ మళ్లీ మాస్కులు పెట్టుకోమని సలహా ఇస్తోంది. ముఖ్యంగా మన ఇళ్లల్లో ఉండే పిల్లలు, పెద్దవాళ్ల విషయంలో కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవడం అవసరం.
సరే, హైదరాబాద్ నుండి బయటకొచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన బడ్జెట్, ఉద్యోగ అవకాశాల్లాంటి కీలకమైన విషయాలిప్పుడు మన ముందున్నాయి.
తెలుసు కదా, ఏ రాష్ట్రానికైనా బడ్జెట్ అనేది ఒక రోడ్ మ్యాప్ లాంటిది. తెలంగాణ ప్రభుత్వం కూడా రాబోయే బడ్జెట్ కోసం చర్చలు మొదలుపెట్టింది. మనకందిన సమాచారం ప్రకారం ఈసారి అభివృద్ధి పనులు, రాష్ట్రానికి జీవనాధారమైన వ్యవసాయం, ఇంకా మన భవిష్యత్ తరాల కోసం విద్యారంగంపై ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నారని తెలుస్తోంది. ఈ కేటాయింపులు ఖచ్చితంగా మనందరి మీద ప్రభావం చూపుతాయి.
ఇది ప్రయాణికులకు నిజంగా ఒక మంచి వార్త. వరంగల్, ఖమ్మం నుండి హైదరాబాద్కు రాకపోకలు పెరగడంతో TSRTC ఆ రూట్లలో అదనపు బస్సులు నడపాలని నిర్ణయించింది. దీనివల్ల ప్రయాణం కొంచెం సులభమవుతుంది. ఇక రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్న ఒక ముఖ్యమైన అప్డేట్ ఇది. తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చాలా త్వరలోనే రాబోతోందన్న వార్త గట్టిగా వినిపిస్తోంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఎప్పుడొస్తుందా అని అందరూ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు మన ఫోకస్ను దేశ రాజధాని వైపు మారుద్దాం. పార్లమెంటులో జరుగుతున్న వాడివేడి చర్చల నుంచి క్రికెట్ మైదానంలో ఉన్న ఉత్కంఠ వరకు నేషనల్ లెవెల్లో ఏం జరుగుతోందో చూసేద్దాం.
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఇప్పుడు చాలా కీలక దశలో ఉన్నాయి. మన జీవితాలను మార్చగల మూడు ముఖ్యమైన బిల్లులపై చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, మొదటిది రైట్ టు డిస్కనెక్ట్ బిల్, అంటే పనిగంటల తర్వాత ఆఫీస్ కాల్స్, మెయిల్స్ నుండి ఉద్యోగులకు స్వేచ్ఛ కల్పించడం. ఇక రెండోది మహిళల భద్రతను మరింత పెంచే బిల్లు. మూడోది మన డిజిటల్ లైఫ్ను రెగ్యులేట్ చేసే కొత్త చట్టం. ఇవి గనక పాసైతే చాలా మార్పులొస్తాయి. బండి తీసేవాళ్లకి ఇది కాస్త ఊరటనిచ్చే విషయమే. ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు, ధరలు నిలకడగానే ఉన్నాయి. అయితే కొన్ని రాష్ట్రాల్లో ఎల్పీజీ ధరలు తగ్గే అవకాశముందని కూడా టాక్ వినిపిస్తోంది. చూద్దాం. ఇక ఉత్తర భారతదేశంలో అయితే పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అక్కడ తీవ్రమైన చలిగాలులు, వడగళ్లవాన, బలమైన గాలులతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి నార్త్ ఇండియాకి వెళ్లే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఒకసారి వెదర్ చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఇక స్పోర్ట్స్ విషయానికొస్తే ఇప్పుడు క్రికెట్ ఫ్యాన్స్ అందరి మదిలోనూ ఒకే ప్రశ్న మెదులుతోంది. ఇండియా ఆస్ట్రేలియా సిరీస్ కోసం టీంలో ఎవరుంటారు?
ఆ ఉత్కంఠకు ఈరోజే తెరపడనుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సిరీస్ కోసం భారత జట్టును మరికొద్ది గంటల్లోనే ప్రకటించబోతున్నారు. ఏ ప్లేయర్స్కి ఛాన్స్ దొరుకుతుందో అని ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటిదాకా మనం చూసిన వార్తలన్నింటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే,
సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్లో వాతావరణం, ట్రాఫిక్ వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణలో బడ్జెట్, ఉద్యోగాల మీద కీలకమైన అప్డేట్స్ రానున్నాయి. ఇక దేశవ్యాప్తంగా పార్లమెంట్లో ముఖ్యమైన చట్టాలపై చర్చ జరుగుతోంది. అదే సమయంలో ఇంధన ధరలు స్థిరంగా ఉన్నాయి.
మరి ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ వార్తల్లో రేపటి మన భవిష్యత్తుపై ఎక్కువ ప్రభావం చూపే అంశం ఏది అంటారు? ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.